అపూర్వ శారదను చంపడానికి హాస్పిటల్కి వచ్చి భూమికి దొరికిపోయిద్ది అనమాట. అసలు ఏం జరిగిందో అయితే చూద్దామన్నమాట. భూమి, అసలు ఆ రోజు నువ్వు మా అమ్మ చెప్పింది ఫోన్లో వినుంటే మా అమ్మ హాస్పిటల్ పాలయ్యేది కాదు, అంతా నీ వల్ల ఇలా జరిగింది, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అనేసి గగన్ భూమిని తోసేస్తాడనమాట. భూమి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే చెర్రీ ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా గగన్ అయితే ఐసీయూలో వాళ్ళ అమ్మ దగ్గర ఉంటాడనమాట. అపూర్వ అయితే ఇంకా తన మనుషుల్ని వేసుకొని హాస్పిటల్కి వస్తనమాట. అపూర్వ మనుషులైతే మూతికి మాస్క్ వేసుకొని హాస్పిటల్ స్టాఫ్ గెటప్లో ఉంటారనమాట. రే జాగ్రత్తగా వినండి, నేను స్ట్రెచ్చర్ మీద పడుకుంటాను, నన్ను శారద ఉన్న ఐసీయూలోకి తీసుకెళ్ళండి, నేను శారదని చంపేస్తాను అనేసి అపూర్వ ప్లాన్ చెప్పిద్ది అనమాట. ఓకే మేడం అంటారు. ఇంకా వెంటనే అపూర్వ అయితే ఇంకా స్ట్రెచ్చర్ మీద పడుకొని దుప్పటి కప్పుకొని ఉంటుంది. అపూర్వ మాస్క్ కూడా పెట్టుకొని ఉంటుంది. వాళ్ళైతే ఇంకా శారద ఉన్న ఐసీయూ దగ్గరికి తీసుకొస్తూ ఉంటారనమాట. సార్ మీరు ఇలా ఐసీయూలో కూర్చోకూడదని నర్స్ చెప్పగానే ఇంకా గగన్ బయటకు వస్తాడనమాట. ఏ భూమి, ఇంకా నువ్వు వెళ్ళకుండా ఏం చేస్తున్నావు అనేసి గగన్ అరుస్తాడనమాట. నేను ఎక్కడికి వెళ్ళను బావా, ఇంకా శారద అత్తయ్య నీకు అమ్మ అయితే నాకు అత్తయ్య ఒక పదం ఎక్కువే, నన్ను శారద అత్తయ్య ఎంతో బాగా చూసుకుంది తల్లిలాగా, అందుకే నేనైతే శారద అత్తయ్యని ఇక్కడే ఉండి బాగా చూసుకుంటాను అనేసి ఇంకా భూమి అయితే గట్టిగా చెప్పిద్దనమాట. ఈలోపు నర్స్ వచ్చేసి పేషెంట్కి మందులు తేవాలనగానే గగన్ భూమి అయితే మందులు తేవడానికైతే ఇంకా మందుల షాప్ దగ్గరికి వెళ్తారనమాట. పూర్ణిమ శివ కూడా ఐసీయూ దగ్గర ఉండరనమాట. ఇంకా అపూర్వనైతే స్ట్రెచ్చర్ మీద డైరెక్ట్గా ఐసీయూలోకి తీసుకెళ్ళిపోతారనమాట. అపూర్వ స్ట్రెచ్చర్ పై నుంచి దిగిద్దనమాట. రత్నం త్వరగా అయితే విషం ఇంజక్షన్ కలుపు అనేసి అపూర్వ చెప్పిద్దనమాట. ఈ రత్నం అయితే కంగారులో అయితే ఇంకా విషమున్న ఇంజక్షన్ బాటిల్ కింద పడేస్తానమాట. త్వరగా వెతకవే అనేసి అపూర్వ చెప్పిద్దనమాట. రత్నం వెతుకుతూ ఉంటే అది కనపడదనమాట. ఇంకా అయ్యయ్యో నేను మందులకి అయిన బిల్లును కట్టాలంటే నా దగ్గర వ్యాలెట్ లేదే, మర్చిపోయానే అక్కడే అనేసి గగన్ అంటాడు. సరే బావ నేను తీసుకొస్తానులే నీ వ్యాలెట్ అనేసి భూమి ఐసీయూ దగ్గరకు వస్తూ ఉంటుందన్నమాట. మేడం ఆ భూమి వస్తుంది అనేసి అపూర్వ మనిషి అయితే చెప్తాడనమాట. ఇంకా సరే సరే అందరు దాక్కోండి అనేసి అపూర్వ చెప్పగానే అందరు కట్టెల వెనక దాక్కుంటారనమాట. ఇంకా భూమి వచ్చేసి శారద ఐసీయూలో ఉన్నటువంటి వ్యాలెట్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న అపూర్వ కాళ్ళని చూస్తుంది అనమాట కట్టెల వెనకాల. ఏ ఎవరు నువ్వు బయటికి రా అనేసి భూమి అనిద్దనమాట. ఇంకా అపూర్వ అయితే ఇంకా కట్టను మొత్తం ఫుల్గా చుట్టుకుంటుంది. ఎంతసేపు భూమి బయటికి రమ్మన్నా రాదనమాట. భూమి అయితే అక్కడే ఉన్న ఒక రాడ్ తీసుకొని అపూర్వనైతే చితక్కొట్టిద్దనమాట. అపూర్వ సైగ చేయగానే అపూర్వ మనుషులు ఇద్దరు వచ్చి భూమిని గట్టిగా పట్టుకుంటే అపూర్వ అయితే ఇంకా తప్పించుకొని అయితే హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన అపూర్వ మాస్క్ పెట్టుకొని ఉంటుంది కాబట్టి భూమికి అర్థం కాదనమాట అది అపూర్వనో ఎవరో అనేసి. ఇంకా ఏంటి భూమి ఇంకా రాలేదని చెప్పేసి గగన్ అయితే ఇంకా శారద ఉన్న ఐసీయూ దగ్గరకు వస్తాడనమాట. ఇంకా భూమిని గట్టిగా అపూర్వ మనుషులు పట్టుకొని ఉంటారు. ఏ నన్ను వదలండి అనేసి భూమి అయితే వాళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళ మాస్కులు లాగబోతూ ఉంటే ఇంకా వాళ్ళైతే ఇంకా తప్పించుకొని వెళ్తూ ఉంటే బావా బావా వాళ్ళని పట్టుకో, అత్తయ్యని చంపడానికి వచ్చారనేసి ఇంకా భూమి చెప్పగానే గగన్ అయితే వాళ్ళిద్దరిని పట్టుకొని మాస్కులు తీస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతారనమాట. అలాగ భూమి గగన్ వదలకుండా వాళ్ళిద్దరు వెనకాలే పరిగెత్తి మళ్ళీ వాళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళ మాస్కులు తీయబోతూ ఉంటే మళ్ళీ వాళ్ళిద్దరు భూమి గగన్ని తోసేసి పారిపోతారనమాట. ఇంక ఈ విధంగా అపూర్వ తప్పించుకుంది, శారదను ఏం చేయలేకపోయిందనమాట.